Hello friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేను చెప్పాను కదా అమ్మమ్మ సంవత్సరీకం అండ్ ఇంకా బయటకు వెళ్ళాలి, ఒక వాళ్ళకి వండి ఇవ్వాలని చెప్పాను కదా. నన్ను దగ్గర రిలేటివ్ అనమాట, చెల్లి అవుతుంది, మా డాడీకి కజిన్ వాళ్ళ అమ్మాయి అనమాట. సో మా నాన్నమ్మ వచ్చారు. ఇది మాకు స్టోర్ రూమ్ అనమాట. పక్కన ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు కదా, ఇంకా స్టోర్ రూమ్లో అన్ని చెత్త అంతా పెట్టుకుంటాం. ఇంకా కర్రలు పోయి పెట్టారు మమ్మీ. అండ్ కూడా కొంచెం ఎక్కువ హెవీ ఫుడ్ కదా, స్టవ్ పైన పెట్టలేమని వార్చలేమని చెప్పేసి నాన్నమ్మని పిలిచారు. నాన్నమ్మ కొంచెం కర్రలు పోయి పెట్టడం వచ్చు. యా మా నాన్నమ్మ వచ్చింది. యా అన్నం పెట్టామన్నమాట, పులిహోర రెడీ చేద్దామని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ గులాబ్ జామున్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. గులాబ్ జామున్ మిక్స్ ఉందన్నమాట ఇంట్లో. సో ఇది కూడా పట్టుకెళ్దామంటే మమ్మీ నన్ను గులాబ్ జామున్ చేయమంటే సరే నేను గులాబ్ జామున్ చేస్తున్నాను. వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. యా గులాబ్ జామున్ ఎలా చేస్తా ఆఫ్ కోర్స్ మీ అందరికీ తెలుసు కదా, కానీ నేను ఎట్లా చేస్తాను అంటే చిన్న చిన్న క్రాక్స్ రాకుండా ఎట్లా చేస్తామనేది చూస్తూ ఉన్నాను అనమాట. మీకు గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను నేను. దానిపైన ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఎట్లా చేయాలని చెప్పేసి. దానిపైన ఉన్న ఎంఎల్ వాటర్ అనేది, సారీ వాటర్ పాలు అనేది తీసుకొని చక్కగా కన్సిస్టెన్సీ అనేది ఒక చపాతీ డోలా మిక్స్ చేసుకోవాలి. సో చూస్తూ ఉండండి.
అండ్ చపాతీ do కలిపేసి పక్కన పెట్టాలన్నమాట. అది కొంచెం రెస్ట్ ఇవ్వాలి దానికి, ఒక 30 మినిట్స్ అయినా 50 మినిట్స్ అయినా రెస్ట్ ఇవ్వాలి. అండ్ షుగర్ కూడా తీసుకున్నాను, దాని మీద ప్రకారం హాఫ్ కేజీ తీసుకోవాలంటే హాఫ్ కేజీ షుగర్ తీసుకున్నాను. అండ్ మమ్మీ ఇక్కడ పులిహోరకి అన్నీ రెడీ చేసి పెట్టారు. సో క్యారెట్ తురుము అన్ని పోపులు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. చింతపండు రాత్రి నేను నానబెట్టి పెట్టాను అనమాట. మార్నింగ్కి మంచిగా జ్యూస్ అనేది వస్తుంది, అప్పటికప్పుడు తీస్తే రాదు కాబట్టి. అండ్ మార్నింగ్ మార్నింగ్ ఇటు మమ్మీ టిఫిన్ ఇడ్లీ చేశారు, ఇంకా చట్నీ చేశారనమాట. నాన్నమ్మకి ఇచ్చేసి వస్తున్నాను టిఫిన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అది కొంతసేపు రెస్ట్ ఇచ్చేసిన తర్వాత నేను బాల్స్ చేసేసుకుంటున్నాను. మాకు మామూలుగా అయితే పుస్తకి నాకు చపాతీ డోన్ అలా తినేయడమే, సారీ ఆ గులాబ్ జామ్ డోని అలా తినేయడమే చాలా ఇష్టం మా ఇద్దరికి. అసలు గులాబ్ జామ్ చెయ్యే చేయము, అసలు చేస్తూ రెండు రెండు తినేస్తూ ఉంటాము. అలాగని కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, కానీ ఎందుకో ఈ మిక్స్ అనేది స్వీట్గా అనిపించలేదు మాకు. ప్రియా, ఇది ప్రియా కంపెనీ, ప్రియా కంపెనీ బాగుంటుంది అంటారు కానీ దీనికోసం మాకు స్వీట్గా అనిపించలేదు. విజయ్ అనుకుంటున్నాం అన్నమాట, చేస్తూ అనుకుంటున్నాం పుస స్వీట్గా లేవు కదా, స్వీట్గా లేవు కదా అనుకుంటున్నాము. అండ్ చిన్న చిన్న బాల్స్ చేసుకుంటున్నాం, ఎందుకంటే మనం చేసిన బాల్స్ మరి ఆయిల్లో వేయగానే కొంచెం పొంగుతాయి అండ్ క్రాక్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో క్రాక్స్ లేకుండా కొంచెం ఆయిల్ పెట్టుకుంటూ, హ్యాండ్స్కి ఆయిల్ పెట్టుకుంటూ ఇట్లా బాల్స్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. అండ్ ఎస్ చూసారు కదా, బాల్స్ అన్నీ చేసేసుకున్నాం, బాల్స్ అన్నీ రెడీ అయిపోయి. ఇంకా చిన్న చేసి ఇంకా ఎక్కువ వస్తే నాకు ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ షుగర్ కూడా పక్కన పెట్టాను. షుగర్లో కొంచెం వాటర్ వేసి షుగర్ తీసి కొంచెం అంటుకునే విధంగా వస్తే సరిపోతుంది. అండ్ కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం తగ్గినట్టు వాటర్ వేసుకొని పాకం చేసుకోండి. తర్వాత మళ్ళీ మమ్మీ వచ్చి కన్సిస్టెన్సీ చూసి ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేశారు. యా, ఇట్లా కొంచెం షుగర్ సిరప్ రెడీ చేసేసుకుంటుండగా అండ్ రెండు యాలకులు కూడా దంచుకొని వేసుకుంటున్నాను అనమాట. యాలకుల పొడి మమ్మీ అన్నారు యాలకుల పొడి కాకుండా కొంచెం మిక్సీ జార్లో కొంచెం పంచదార వేసి అండ్ 4 యాలకులు వేసి మిక్సీ పట్టేస్తే బెస్ట్ అని అట్లా మిక్సీ చేసేసాను. సో ఈ షుగర్ వచ్చేసి యాలకుల ఫ్లేవర్ ఉంటుందన్నమాట. సో ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇది కొంచెం కొంచెం యాలకుల పొడి ఉన్న షుగర్ వేసుకున్నాను. సో మంచిగా అవి కూడా తగలకుండా మంచి ఫ్లేవర్ వచ్చింది, బాగుండింది. చక్కగా కలిపేసుకున్నాను. అండ్ పక్కన షుగర్ సిరప్ అయిపోయింది. పక్కన బాల్స్ కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. అండ్ ఈ బాల్స్ చేసేసి అండ్ వేడి మీద ఉండగానే షుగర్ సిరప్లో కలిపేస్తాను. అండ్ మమ్మీ వాళ్ళు పక్కన ఆ రూమ్లో అక్కడ పులిహోర చేస్తున్నారు. సో ఇక్కడ నేను గులాబ్ జామ్ పని తీసుకొని గులాబ్ జామ్ అంతా చేసేసాను అనమాట.
అండ్ చూసాక ఎంత పులిహోర చేశారో. మమ్మీ అక్కడ చేతితో కలుపుతున్నారు. మామూలుగా అయితే చేతితో కలపకండి, తొందరగా పాడవుతుంది. ఎందుకంటే మమ్మీ అన్న సాల్ట్ సరిగ్గా కలవట్లేదని చెప్పేసి అందుకే అలా చేస్తున్నారు. అండ్ పక్కన వీళ్ళు చూడండి ఎలా ఆడుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇది మా మమ్మీ వాళ్ళు పులిహోర చేశారు. పులిహోర, అరటిపళ్ళు, కొబ్బరికాయ, పూలు అండ్ స్వీట్. అండ్ మా పెద్దమ్మ వాళ్ళు వచ్చేసి బూరెలు చూసారా, బూరెలు మమ్మీ చేయలేదు, పక్కన పెద్దమ్మ చేసింది. పెద్దమ్మ పంపించి ఇచ్చిందనమాట. బూరెలు గారెలు పెద్దమ్మ చేశారు. అందరూ కలిసి ఫ్యామిలీ అంతా పట్టుకెళ్ళినట్టు ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ చూసారు అమ్మమ్మ సంవత్సరికం కదా, అమ్మమ్మ సంవత్సరికానికి పూజ చేసాము. అమ్మ మమ్మీ నేను ఇద్దరం కలిసి చేసాము. అండ్ అమ్మమ్మని పుట్టిన తర్వాత నుంచి అమ్మమ్మ లేరు, నేను అమ్మమ్మని చూడలేదు అసలు. అండ్ తాతయ్య మేము కడుపులో ఉండగా తాతయ్య చనిపోయారంట. నాకు అసలు అమ్మమ్మ తాతయ్య తెలియనే తెలీదు. అంటే ఈ ఫొటోస్లో చూడడమే తప్ప బయట అసలు చూడలేదు అమ్మమ్మ తాతయ్యని. యా, పూజ చేసుకొని దండం పెట్టేసుకున్నాం అమ్మమ్మ తాతయ్యకి. అండ్ మమ్మీ మధ్యలో ఏడ్చేసారు కూడా, నాకు చాలా బాధ అనిపించింది. ఆ ఫీలింగ్ అస్సలు తట్టుకోలేము కదా. యా, నిన్న కొన్న శారీ అదేనండి. అదే మమ్మీ శారీ అన్నీ పెట్టారు, బ్యాంగిల్స్, పువ్వులన్నీ. అండ్ మేము వచ్చేసి రెడీ అయిపోయాము. రెడీ అయిపోయినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మా డాడీ చాలా కంగారు పెట్టేశారు. అండ్ ఈ అవుట్ఫిట్ కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను, బట్ చూపించలేకపోయాను. అండ్ ఇంటికి వచ్చేసాను అనమాట. అండ్ యా, సమత పెళ్లి కూతురు అక్కడ ఇచ్చి అన్నీ ఇచ్చేసాము. అండ్ మేము తెచ్చినవన్నీ మళ్ళీ భోజనం పెడతారు కదా, అట్లా భోజనం పెట్టారనమాట. అండ్ పులిహోర, బూర్లు, ఆర్ది, అన్నం అన్నీ అక్కడ లంచ్ చేసాము. అక్కడే అక్కడ లంచ్ చేసి మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నాం అనమాట. అండ్ చక్కగా కొంచెంసేపు దగ్గర దగ్గర 2-3 అవర్స్ పైన ఉన్నాము. అండ్ బాగా తెలిసిన వాళ్ళు కదా, అంటే నాకు పిన్ని బాబాయ్ అవుతారు. యా, మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నాం. విజయనగరం చూసి చాలా రోజులైంది విజయనగరంకి వచ్చి. విజయనగరం అంతా మళ్ళీ నేను ఎగ్జామ్స్ టైంలో నాకు ఇక్కడే సెంటర్ పడేది అనమాట. విజయనగరం వచ్చి రాసేటప్పుడు చక్కగా తిరిగే వాళ్ళం. అండ్ కాలేజ్ బంక్ కొట్టుకొని విజయనగరం వచ్చి తిరిగే వాళ్ళం. అవన్నీ గుర్తుకొస్తున్నాయి అనమాట. అండ్ ఇక్కడ చూసారు ఎన్సిఎస్ అని ఉంది, పెద్ద బిల్డింగ్ లాగా, అది ఐమాక్స్ కాంప్లెక్స్ అనమాట, ఎన్సిఎస్ కాంప్లెక్స్. అండ్ ఇక్కడికి వచ్చేసే వాళ్ళం చక్కగా, మా ఫ్రెండ్స్ నేను వచ్చేసి పక్కన మూవీ చూసి వెళ్ళిపోయే వాళ్ళం. అండ్ ఇక్కడ కాలేజ్ బంక్ కొట్టి చాలా చాలా మూవీస్ చూసాము. ఇవి చూస్తుంటే నాకు గుర్తొచ్చింది, అందుకే చిన్న క్లిప్ తీశాను. అండ్ మమ్మీ ఇంటికి వచ్చాక పువ్వులు పట్టుకెళ్ళడం మర్చిపోయారు అనమాట. మధ్యాహ్నం సారీ వాళ్ళకి పట్టుకెళ్ళాము కానీ మేము పెట్టుకోవడం మర్చిపోయాము. మమ్మీ చూపిస్తున్నారు పువ్వులు, తర్వాత స్నానం మీద మొహం కడుక్కొని పెట్టుకొని చెప్పి చూపిస్తున్నారు. అసలు పువ్వులు పెట్టుకొని కూడా వెళ్దాం అనుకో, మా డాడీ చాలా గాబరా పెట్టేశారు. అసలు వెళ్ళేటప్పుడు ఎంత గాబరా పెట్టారంటే సరిగ్గా మీకు నా డ్రెస్ కూడా చూపించలేకపోయాను. నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తాను. తర్వాత ఇంటికి వచ్చాక చూపిద్దాం అనేసరికి పిచ్చి పిచ్చిగా అయిపోయాను ఫేస్ ఉన్నాను. బట్ చాలా అలసిపోయాం, సన్ టైర్డ్ అయిపోయిన తర్వాత అందుకే వచ్చాక వీడియో చేయలేదు. మా బుడ్డిగాడు స్నానం చేసి రెడీ అయిపోయాడు ఇక్కడ.
హలో ఫ్రెండ్స్, welcome back. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూసారు కదా, మేము వెళ్ళొచ్చామన్నమాట. చాలా చాలా సన్ ఎండ ఉంది, అస్సలు తట్టుకోలేకపోయాము ఆ ఎండకి. బాప్ రే బాప్, చాలా ఎండ ఉంది. అండ్ వెళ్ళొచ్చేసాము, ఒక పని అయిపోయింది అన్నట్టు అనిపించింది మమ్మీకి నాకు. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ skin care tips గురించి కూడా చెప్దాం అనుకుంటున్నాను. దానికన్నా ముందు మన బేసిక్గా స్కిన్ ఎలా కేర్ తీసుకోవాలి అనే దాని మీద ఒక చిన్న టిప్స్, చిన్న చిన్న టిప్స్ ఇద్దాం అనుకుంటున్నాను. మనం రోజు చేసే పనుల్లోనే ఇది కొంచెం ఇంక్లూడ్ చేసుకుంటే మన స్కిన్ కొంచెం హెల్తీగా, హైడ్రేటింగ్గా, ఇంకా హెల్తీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. సో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని చిన్న skin care tips చెప్పబోతున్నాను. ఫస్ట్ టిప్ ఏంటంటే, మీరు ఎప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నా సరే ఒక్కసారి హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. ఎందుకంటే మనం అదే హ్యాండ్స్తో మనం ఎక్కడైనా ర్యాష్ వస్తే రబ్ చేసుకుంటాం, హెయిర్ రబ్ చేసుకుంటాము, ఇంకా ఏదైనా పట్టుకుంటాము పిల్లల్ని, లేకపోతే బయట ఎక్కడైనా చేయి పెడతాము. సో హ్యాండ్స్ మీద చాలా బ్యాక్టీరియా డర్ట్ అనేది ఉంటుంది. సో ప్లీజ్ కొంచెం హ్యాండ్స్ వాష్ చేసుకొని తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మెహందీ, <laughs> మెహందీ అది కోన్. యా, సో ఫేస్ వాష్ చేసి హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే చాలా మంచిది. మామూలుగా ఉన్న హ్యాండ్స్ కూడా ఎక్కువగా ఫేస్ని టచ్ చేయకండి. నాకు మాత్రం ఎప్పుడు అలవాటు ఎట్లా పెట్టుకోవడం, ఇట్లా పెట్టుకోవడం అలవాటు. బట్ అది కూడా నేను మానాలి, ఎందుకంటే ఫేస్ పైన బ్యాక్టీరియా వెళ్తే యాక్నీ వచ్చేస్తుంది. యాక్నీ అంటే పింపుల్స్ అనమాట, పింపుల్స్ వచ్చేస్తాయి. సో మన ఫేస్ ఎంత కేర్ తీసుకుంటే అది కూడా మనంత బాగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి ఏంటంటే, మన తినే ఫుడ్ బట్టి కూడా మన ఫేస్ కనిపిస్తుంది. సపోజ్ మనం ఏదైనా ఆయిలీ ఫుడ్ తింటే ఆయిల్ వల్ల పింపుల్స్ అనేవి వచ్చేస్తుంటే, మనం మంచి హెల్దీ ఫుడ్ తింటే మన ఫేస్ కూడా చాలా హెల్దీగా కనిపిస్తుంది. బట్ ఈ రోజుల్లో బట్ మనం ఫుడ్ చూస్తే టెంప్ట్ అయిపోతాము. బట్ తప్పదు, మంచి ఫుడ్ తింటే మంచిగా ఉంటుంది. బట్ ఆయిలీ ఎక్కువ food, fast foods, oily foods ఎక్కువగా తీసుకుంటే మన ఫేస్ అనేది అట్లానే ఉంటుంది. సో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవడం, కొంచెం వైటమిన్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవడం, ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవడం, సీ ఫుడ్ తీసుకోవడం. సీ ఫుడ్ is best అనమాట, చాలా మంచిది. Sea food, fishes or prawns, something like sea foods తీసుకుంటే చాలా చాలా మంచిది. సో యా అవి మంచి ఫుడ్ తీసుకోండి, ఫ్రూట్స్, జ్యూసెస్, యా అదే అవి తీసుకుంటే చాలా మంచిది. ఫేస్ కూడా మంచి గ్లోయింగ్ కనిపిస్తుంది. ఫ్రూట్స్తో ఫేషియల్ చేసుకోవడం, ఆ ఫ్రూట్స్ ప్యూరీ తీసి అందులో ఫేస్ పైన పెట్టుకోవడం. Banana is super, banana super అని చెప్పాలి. బనానా నేను ట్రై చేశాను, లిటరల్గా నేను చూశాను అనమాట. ఆ రిజల్ట్ అనేది నేను చూశాను, నాకు బాగా కనిపించింది. బనానా is super అనమాట. బనానా కూడా మీరు ట్రై చేయొచ్చు. అండ్ టిప్ 3 ఏంటంటే, మీ ఫేస్ అనేది ఆయిలీ చేసుకోవద్దు. ఆఫ్ కోర్స్ ఆయిల్ అయిపోతుంది, ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఆయిల్ అయిపోతుంది, డ్రై స్కిన్ వాళ్ళకి డ్రై అయిపోతుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళు ఏంటంటే ఫేస్ ఆయిల్ అవ్వనియద్దు, ఎందుకంటే ఆయిల్ అయితే ఏమంటే పింపుల్స్ వచ్చేస్తుంటాయి, పింపుల్స్ అవన్నీ వచ్చేస్తుంటాయి. సో పింపుల్స్ రానియద్దు. పింపుల్స్ వస్తే మీకు తెలుసు ఫేస్ ఎలా కనిపిస్తుందో. సో ఫేస్ ఆయిలీ అయితే ఆటోమేటిక్గా ఆ జిడ్డుదనానికి పింపుల్స్ వచ్చేస్తాయి. సో ఫేస్ అనేది ఆయిలీ చేసుకోకండి ఎప్పుడు, ఎప్పటికప్పుడు ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండండి. ఓవర్ ఫేస్ వాష్ చేసుకున్నా కొంచెం ఫేస్ అని హార్ష్ అయిపోతుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళకి టిప్ మంచిగా యూజ్ అవుతుంది. డైలీ ఒక 3-4 టైమ్స్ వరకు అయినా మీరు ఫేస్ వాష్ చేసుకోవచ్చు. ఆయిల్ అవ్వకుండా చూసుకోండి. మంచి వైప్స్ ఉంటాయి కదా, వైప్స్ పెట్టుకోండి, wet wipes or dry wipes పెట్టుకొని చక్కగా ఆయిల్ అంతా క్లీన్ చేసేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. ఫేస్ ఆయిల్ చేయొద్దు.
అండ్ వాటర్ కూడా బాగా తీసుకోవడం ఇంపార్టెంట్, ఎందుకంటే ఫేస్ హైడ్రేటింగ్గా ఉండాలన్నమాట. మన ఫేస్ మీద పీహెచ్ అనేది బ్యాలెన్స్గా ఉంటే, మన టోనర్ ఎందుకు అప్లై చేసుకోవడం అంటే ఫేస్ పైన పీహెచ్ బ్యాలెన్స్ ఉండడం కోసం. పీహెచ్ బ్యాలెన్స్ ఉన్నట్టయితే మన ఫేస్ అనేది కొంచెం గ్లోయింగ్గా, ఆ టోన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఫేస్ టోన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఫేస్ హైడ్రేటింగ్గా ఉంచుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. రోజుకి మీకు దగ్గర దగ్గర 8 గ్లాసెస్ వరకు వాటర్ తాగండి. దగ్గర దగ్గర 2-3 లీటర్స్ వరకు, 2 లీటర్స్ తాగితే చాలా చాలా మంచిదన్నమాట. Because ఏంటంటే మన బాడీకి కూడా చాలా మంచిది. వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఫేస్ హైడ్రేటింగ్ ఉంటుంది, బాడీ హైడ్రేట్ ఉండడం వల్ల మనకి ఏ ప్రాబ్లమ్స్ ఎక్కువగా రావన్నమాట. దగ్గర మనకైతే ఈ రోజుల్లో బాగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇంకా చాలా చాలా ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి కదా. అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా, హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. సో ఖచ్చితంగా ఫేస్ అనేది హైడ్రేట్ ఉండడం చాలా ఇంపార్టెంట్. సో యా, అదన్నమాట third tip. And fourth tip వచ్చేసి పింపుల్స్ వచ్చినప్పుడు పింపుల్స్ని పాప్ చేయొద్దు, ప్లీజ్ ప్లీజ్ చేయొద్దు. విజయ్ అయితే నాకు చాలా ఇప్పుడు అట్లా చేసేస్తూ ఉంటారు, అట్లా చేయకూడదు. అందులో ఉన్న సలైవా సంథింగ్ అంటారు కదా, కెమికల్, దాన్ని అది వచ్చేసి పక్కకంతా వచ్చేసిందంటే అది మొత్తం స్ప్రెడ్ చేసేస్తుంది అనమాట. సో ఎప్పుడు పింపుల్ని పాప్ చేయొద్దు. పాప్ చేసి అందులో అట్లాగా చిన్న పలుకు లాంటిది అంటుండదు, అట్లా చేసినట్టయితే అందులోంచున్న అదంతా స్ప్రెడ్ అయిపోయి ఆ పక్కన చుట్టూరా కొంత కూడా వచ్చేసే ప్రమాదం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు పింపుల్స్ అనేది పాప్ చెయ్యొద్దు. పింపుల్స్ అనేవి పోవాలంటే న్యాచురల్ రెమెడీస్ ఉంటాయి, అవి నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను. ఫుడ్ కేర్ తీసుకోవాలి. ఓన్లీ మన ఫేస్ పైన అప్లై చేసేదే కాదు, ఫుడ్ కేర్ తీసుకోవాలి, బయట కేర్ తీసుకోవాలి అండ్ లోపల కేర్ కూడా తీసుకోవాలి. సో అవన్నీ కూడా ఉంటుంది. సో ప్లీజ్ పాప్ చేయకుండా ఉండండి. అవి కూడా ముందు ముందు రెమెడీస్ కూడా ఇంకా చాలా వీడియోస్ చేస్తాము, చాలా వీడియోస్ అన్నీ డిస్కస్ చేసుకుందాము, అన్నీ ఒక వీడియోలో కాకుండా. So yeah, and the fifth remedy, fifth tip వచ్చేసి మంచిగా స్లీప్ తీసుకోవాలి. మంచి స్లీప్ తీసుకుంటే చాలా చాలా మంచిది, ఫేస్ మంచి గ్లో కనిపిస్తుంది అనమాట. Because మనం ఎంత హాయిగా నిద్రపోతే అంత గ్లోన్ వస్తుంది. మా మమ్మీ ఎప్పుడు చెప్తుంటారు, పడుకో మంచి గ్లో వస్తుంది, పడుకో మంచి గ్లో వస్తుంది, బయటకు వెళ్తామని చెప్పేసి అంటూ ఉంటారు చిన్నప్పటి నుంచి. అదేంటో ఎందుకు అలా పడుకోమని అని అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు, తర్వాత తెలుస్తుంది. మన బ్రెయిన్ అనేది రిలాక్సింగ్గా ఉంటే, మన లోపల నుంచి హెల్తీగా ఉంటే బయటకు కూడా హెల్తీగా, నీట్గా, క్లియర్గా, సూపర్గా కనిపిస్తాం అనమాట. సో ఈ టిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది. పడుకుంటే కొంచెం సేపు అయినా హాయిగా క్వాలిటీ స్లీప్ తీసుకోండి. ప్రాబ్లమ్స్ are problems, ఎప్పుడు ఉంటూనే ఉంటాయి problems. So yeah, and the sixth tip వచ్చేసి <clears throat> ఎప్పుడు ఏమైనా మీరు కెమికల్ ప్రోడక్ట్స్ తీసుకుంటారు, ఆ ప్రోడక్ట్స్ పైన
కెమికల్స్ ఆఫ్ కోర్స్ కెమికల్స్ ఉంటాయి. పారాబన్ ఫ్రీ, సల్ఫేట్ ఫ్రీ ఉన్నవి యూజ్ చేస్తే చాలా మంచిది. నేనైతే బయోటిక్ యూజ్ చేస్తున్నాను. నాకైతే సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏం కనిపించలేదు. రిజల్ట్ చూసాను నేనైతే బాగా. అలాంటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడడం చాలా important. Sulphate free, parabens free వాడండి. అండ్ మీరు తీసుకునేటప్పుడు వెనకాల ఇంగ్రీడియంట్స్ కూడా పెట్టుంటారు. ఇంగ్లీష్ కూడా ఇంగ్రీడియంట్స్ ఖచ్చితంగా పెట్టిస్తారు. అవి ఒక్కసారి చదువుకోండి. అండ్ ప్రోడక్ట్స్ కన్నా మన ఇంట్లో డిఐవై చేసుకుంటే చాలా చాలా బెస్ట్ అనమాట. మన కిచెనే పెద్ద బ్యూటీ పార్లర్ అని చెప్పచ్చు నిజంగా. కాకపోతే కొంతమంది ఏంటంటే డిఐవై చేస్తే రిజల్ట్ ఉండదు అనుకుంటారు. బట్ రిజల్ట్ అనేది పేషెన్స్గా ఉంటేనే కనిపిస్తుంది, పేషెన్స్ ఉండే వాళ్ళకి కనిపిస్తుంది. ఎందుకంటే డిఐవైస్కి చాలా చాలా పేషెన్స్ ఉండాలి. ఒక్కసారి చేసాక రిజల్ట్ కనిపించాలంటే కుదరదండి. అలా చేస్తూనే ఉండంగా మనకు రిజల్ట్ కనిపిస్తుంది. సో డిఐవైస్ చూసేటప్పుడు కూడా మనం ఒక్కసారి కాకుండా అలా ట్రై చేస్తూ ఉంటే మంచి రిజల్ట్స్ అనేవి మనకు కనిపిస్తాయి. సో అదనమాట నేను చెప్పే కొంచెం టిప్స్, నాకు తెలిసిన టిప్స్ మీతో షేర్ చేసుకున్నాను అదనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా కొంతమంది అన్నారు వీడియోస్ లేట్గా వస్తున్నాయి, చూడడానికి ఇబ్బంది అవుతుంది, ఈవినింగ్ అయితే పిల్లలు ఉంటారు అదని చెప్పి అంటున్నారు. యా నాకు తెలుసు, నేనైతే ఎడిటింగ్ చేసి నేను మార్నింగే రెడీ చేసి పెట్టుకుంటాను వీడియో, మార్నింగ్స్ అప్లోడ్ చేసేద్దామని. కానీ అప్లోడ్ కొట్టేసరికి ఇక్కడ సిగ్నల్ అస్సలు రావట్లేదండి. నా ప్రాబ్లం మీకు అర్థం కాదు కదా, మీకు వచ్చిన టైంలోనే పెడుతున్నా అనుకుంటారు, యా తప్పులేదు. బట్ ఏంటంటే నాకు ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం. మా అత్తగారింటికి వెళ్తే నేను మేడ పైకి వెళ్ళి ఫోన్ పెట్టేసి దానిపైన ఎండ తగలకుండా ఏదైనా కప్పేసి వచ్చేస్తాను అనమాట. కొంచెంసేపటికి అప్లోడ్ అయిపోతుంది. అంటే మీరు అర్థం చేసుకోండి, ఇంట్లోకి సిగ్నల్ రాదు, కొంచెం విలేజ్ టైప్ కదా, సో అర్థం చేసుకోండి. పైన పెడితే అవుతుంది. ఇక్కడ మా ఇంట్లోనే పైకి వెళ్ళేసరి నాకు ఈ సిమ్కి సిగ్నల్ రావట్లేదు. ఆల్రెడీ నేను సిమ్ చేంజ్ చేశాను, అయినా సేమ్ ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది. దీనికి ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ చూడాలని చెప్పేసి అనుకుంటున్నాము. యా తొందరలోనే అది అవుతుంది. అండ్ చాలా కష్టమవుతుంది నాకు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు, చాలా చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. దగ్గర దగ్గర 3-4 అవర్స్ పైన తీసుకుంటుంది. నాకు అక్కడ ఉన్నప్పుడే జప్ జప్ అని అయిపోయేది పని అంతా. మార్నింగ్ లెగడం, వెంటనే వీడియో అప్లోడ్ కొట్టేసాం, అది 2 మినిట్స్లో వెళ్ళిపోవడం, అన్నీ సప్ అయిపోయేవి. ఇక్కడికి వచ్చాక అన్నీ ఏంటో అవుతున్నాయి. టైం టు టైం వచ్చేవి అక్కడ, నాకు తెలుసు టైం టు టైం వచ్చేవని చెప్తున్నారు. యా నేను టైం టు టైం పెట్టేసేదాన్ని ఖచ్చితంగా. ఏ వర్క్ ఉన్నా ఆ వర్క్ ఆపేసి ఇది పెట్టేసిన తర్వాత వెళ్ళి వర్క్ చేసుకునేదాన్ని. బట్ ఇట్లా నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. యా మీ అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. యా I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వ్లాగ్ అండ్ ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నాను. అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా మీరు ఏ డిఐవైస్, ఎలాంటి డిఐవైస్ చూడాలనుకుంటున్నారు, మీకు ఏ ప్రాబ్లం ఉందో అనేది నాకు చెప్పండి. అది నాకు తెలిస్తే మాత్రమే మీతో షేర్ చేస్తాను, తెలియకుండా షేర్ చేయలేను కదా నేను. షేర్ చేస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే నేను రెస్పాన్సిబుల్ అవుతాను కాబట్టి. సో I hope మీ అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపిస్తుంది కమెంట్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నారు నా ఛానల్ని, please subscribe to my channel and పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నా వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Thanks watching my video. Bye, take care, next video. Love you all.